సెల్లు కొంచెం అవును
శ్రీ మహాగణపతే నమః.
ఓకే. హలో హలో, వస్తుంది, తిరుగుతుంది.
సహస్రాక్ష పురుషయే వేదగం సర్వం యద్భ తాకిచ్చారు వారికి. తచ్చం యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తునః స్వస్తిన్మస్యామృతం దివి త్రిపాదస్యామృతం దివి.
త్రిపాదస్యామృతం త్రిపాదూర్ధ్వముదైత్పురుషः పారేస్యేహ భవాత్పునః తతో విశ్వం చక్రామతో శాసనానసనేభి తస్మాద్విరాడజో
వంశాభివృద్ధిరస్తు, గోత్రాభివృద్ధిరస్తు.
క్షేమస్థైర్యాభయ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం సర్వమనోవాంఛాఫలసిద్ధ్యర్థం
అన్సారీ మేడం నామధేయస్య సహకుటుంబానాం రామయ్య నామధేయస్య మీ భర్త నామాలు
గోత్రోద్భవస్య రవికుమార్ ధర్మపత్ని ఝాన్సీ నామధేయస్య
జనరాజు గోత్రోద్భవస్య రవికుమార్ ధర్మపత్ని సహకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ భయారోగ్య అస్య యజమానస్య యజమానస్య కూకట్ల
సహ కుటుంబ తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ దేవ యజ్ఞం తన్వాః హరి ఓం హరి ఓం హరి ఓం సర్వస్తోమోతిరాత్రవత్తో మహత్వతి. తీసుకోండి.
ఈ యాపిల్ తీసేయి.
విరాడజాయత విరాజో అధిపురుషః స జాతో అర్చ. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువాం. తాం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దేవలం తదేవ లక్ష్మీపదే ధ్రువం స్మరామి. హరి ఓం శన్నామిత్రశం వరుణః శన్నో భవత్పద్మా శన్న ఇంద్రో బృహస్పతిః శన్న.
ఇదేగా స్పీడ్ చేస్తావా? ఇదేనా ఈ లైన్ అంతానా? ఏది లైన్? పన్న కదా పని ఎక్కడ అంటున్నా.
పని ఇక్కడే సార్. సార్ ఒంగోలు టౌన్ మొత్తం సార్, ఒంగోలు టౌన్ మొత్తం సార్.
ఒంగోలు టౌన్ రెండు వందల యాభై టవర్లతో ఎట్లయిపోయింది మొత్తం?
అంటే థర్టీ త్రీ కేవీ బైఫర్కేషన్ eleven K V bifurcation sir.
అలా మెయిన్ లైన్ వరకు
ఇంకా
ఎస్సీ గారు కోఆర్డినేషన్ రెండు డిపార్ట్మెంట్లు కోఆర్డినేషన్తో చేయాలి.
పక్కన
రెండు వందల యాభై టవర్
ఉండండి ఉండండి, వద్దులే ఇది వద్దులే, ఉండండి నిలబండి.
ఐరన్ వేసి ఒకసారి మీరు ఎక్కడెక్కడ ఇప్పించిపోతారు. నేను ప్లాన్ ఉంటే ఇబ్బంది లేదు.
Sir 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 sir
balance ఉంటే
sir మేడం.
sir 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 మా మేడం.
ఇవాళ సుపరిపాలన తెలుగు అడుగు కార్యక్రమం ద్వారా నేను స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు, అట్లానే విజయ్ కుమార్ గారు ఎమ్మెల్యే గారు, మేమందరం కూడా ఇక్కడికి వచ్చాము. దాదాపు నాలుగు కోట్ల ఎనభై లక్షల రూపాయలతోటి వాళ్ళ సబ్స్టేషన్ ప్రారంభిస్తున్నాము. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నాణ్యమైన విద్యుత్తు, తొమ్మిది గంటల విద్యుత్తు రైతులకి, అట్లానే ఇళ్ళకి మంచి విద్యుత్ ఇవ్వాలనే దానికోసం వాళ్ళ సబ్స్టేషన్ ప్రారంభించాము. ఇంకో సబ్స్టేషన్ భూమి పూజ చేస్తున్నాం. అదేవిధంగా టౌన్లో ఎప్పటి నుంచో ఏలాడతారు వైర్లు ఇబ్బందిగా ఉందని మెయిన్ సెంటర్లో చెప్తామే. ఇప్పుడు ఆర్డిఎస్ఎస్ కింద దాదాపు రెండు వందల యాభై నుంచి రెండు వందల అరవై టవర్లు వేసి హైట్లోకి తీసుకెళ్తున్నాం. అవన్నీ కూడా వాళ్ళు శంకుస్థాపన చేస్తున్నాం. తొలడుకు సుపరిపాలన కార్యక్రమం ద్వారా పొద్దున్నే రెండు మూడు వార్డుల్లో ప్రజలను కూడా కలిసాము. గ్యాస్ ఏ విధంగా అందుతుంది, పిల్లల చదువు కోసం తల్లికి వందనం కార్యక్రమం ద్వారా అందరికీ కూడా డబ్బులు వేసాం, ఏ విధంగా వెళ్తున్నాయి, రాబోయే రోజుల్లో తొందరగా గ్యాస్ ఇస్తున్నాము. ఈ కార్యక్రమం బస్సు బస్సు ఉచితంగా బస్సు ప్రయాణం ఇస్తాము. పెన్షన్లు చాలా పెద్ద ఎత్తున పెన్షన్లు ఇస్తా ఉన్నాం. ఈ కార్యక్రమం ఈ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరంలోనే ఏదైతే ఎలక్షన్ ముందు హామీ ఇచ్చామో అన్నింటినీ ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటా ముందుకెళ్తుంది ఈ ప్రభుత్వం. తప్పుడు కేసులు ఎక్కడ పెట్టదు ఈ ప్రభుత్వం, అసలు కక్షాదింపే చేయదు. ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని చట్టపరమైన చర్యలు తప్పక ప్రభుత్వానికి ఎవరి మీద కక్ష సాధింపు అనేది ఈ ప్రభుత్వానికి లేదు.
అంటే తొలి అడుగు పెట్టున్నారు కానీ వాళ్ళు బాబు షూరిటీ మోసం అని చెప్పి ప్రతి ఊరూరికి నియోజకవర్గం చేస్తున్నారు.
ఎక్ ఎక్కడికైనా ఇక్కడి నుంచి నేను సవాల్ విసురుతున్నాను వాళ్ళందరికీ, ఎక్కడికైనా మనం చెప్పిన పథకం చేయలేదని వాళ్ళని ఒక్కసారి ఎక్కడైనా చెప్పనని చూద్దాం.